హలో హాయ్ అండి, welcome to Subbu World. ఇప్పుడు టమాటా దొండకాయ పల్లీలు కలిపి పచ్చడి చేసుకుందాము, చాలా బాగుంటుంది. ఇప్పుడు మూకుడు పెట్టుకొని ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి వేయించుకుందాము. ఇవి కొంచెం దూరగా వేగాక ఒక 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు వాటిని వేగాయి ఒక ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పల్లీలు వేయించుకుందాము. వేగాయి ప్లేట్లో తీసేసుకుందాము. అదే ముక్కుల్లో మళ్ళీ దొండకాయ వేయించుకుందాము. ఇవి ఒక 5 మినిట్స్ దాకా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు కొంచెం దాంట్లో సాల్ట్ వేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకొని ముక్కలు ఉడకడానికి. ఇప్పుడు ఇవన్నీ వేగాయి, ఇవి ఒక ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు దాంట్లో 2 కప్పుల టమాటా ముక్కలు తీసుకొని వేయించుకుందాము దోరగా. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, మాడిపోతుంది. ఇప్పుడు కొంచెం చింతపండు వేసి మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒకసారి తీసి కలుపుకుందాము. ఇప్పుడు టమాటా ముక్క ఉడికింది. ఇది చల్లారనివ్వాలి కొంచెం సేపు దాకా. ఇప్పుడు నేను ఫస్టే దాంట్లో పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిపాయలు, దొండకాయ, పల్లీలు మిక్సీ పట్టేసి, అలాగే టమాటా కూడా వేసి మిక్సీ పట్టేసి సాల్ట్ వేసి కొంచెం సేపు బరక బరకగా పట్టాలి. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. ఆయిల్ వేసేసుకొని ఒక స్పూను జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం కరివేపాకు, ఒక 3 ఎల్లిపాయలు, అంతే అండి. కొంచెం కొంచెం వేగాలి. వేగాక కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఈ పోపు తీసుకొని ఈ టమాటా పచ్చడిలో కలిపేసుకుందాము. అంతే అండి, సూపర్ యమ్మీ యమ్మీ చాలా బాగుంటుంది. సో ట్రై చేసి కామెంట్లో చెప్పండి. కొంచెం స్పైసీగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. బాయ్ అండి. Subscribe to my YouTube channel Subbu World. అంతే అండి.